Hello guys, welcome back to Mahi73 vlogs. ఇన్స్టాలో videos చూస్తుంటే ఒక fish fry video చూశానండి. సో ఇది మనం ఎందుకు ట్రై చేయకూడదని ట్రై చేద్దామని ఫిష్ మార్కెట్కి వచ్చేసాను. వచ్చి ఒక ఫిష్ తీసుకున్నానండి. ఎక్కువ తీసుకోకుండా ఒకటే తీసుకున్నాను. ఒక్కటే హాఫ్ కిలో ఉంది. ప్రయోగాలు ఎందుకని స్టార్టింగ్లో ఒక ఫిష్ మాత్రమే తీసుకున్నాను. సో వీళ్ళ దగ్గర ఇచ్చేసి వీళ్ళు నీట్గా క్లీన్ చేయిస్తారు. ఈ అక్క చూస్తున్నారు కదా, నీట్గా క్లీన్ చేస్తుంది. సో దీన్ని కట్ చేయించుకుని ఈ ఫిష్ అట్లనే తీసేసుకున్నాను. లోపల మాత్రమే క్లీన్ చేయించి సో ఫిష్ని మొత్తం అలానే తీసేసుకున్నాను. సో ఇంటికి రాగానే ఇంక దీనికి మసాలా కావాలి కాబట్టి సో మొత్తం మసాలా అంతా రెడీ చేసుకుంటున్నాము.
కారం ఉంటుంది మాకు ఇది.
సో నేను ఒక్కనే కష్టపడుతున్నానని మా వదిన కూడా కొంచెం హెల్ప్ చేస్తుంది నాకు. సో ఈ Fish fry ఏమో కానీ దీన్ని మసాలా అయితే రెడీ చేసుకొని ఈ ఫిష్కి అప్లై చేస్తున్నాము. సో మీకు చేత్తో పూయడానికి చేలు మంటగా అనిపిస్తుందంటే ఒక నిమ్మకాయ కట్ చేసుకొని తీసుకొని పీస్ తీసుకొని ఆ నిమ్మకాయతో ఎట్లనో నిమ్మకాయ వేస్తాం కాబట్టి ఆ పీస్ దాన్ని వేస్ట్ చేయకుండా మసాలాని సో బాగా అప్లై చేసుకున్న తర్వాత ఫిష్ కట్ చేసుకున్నాం కదా, లోపల కూడా కొంచెం మసాలా వేయండి. ఎందుకంటే ఇన్సైడ్ కూడా టేస్ట్ ఉంటుందండి. బాగా కాలింది అనుకోండి ఫిష్, లోపల కూడా ఏదైతే ఆ కన్ను ఉంటుందో ఫిష్ది తినడానికి బాగుంటుంది. కాబట్టి కొంచెం మసాలా కూడా లోపల అప్లై చేయండి, బాగుంటుంది. మా అన్న ఇంటికి వచ్చే లోపల దీన్ని రచ్చ రచ్చ చేసేసాం.
ఒక చేపకే ఇన్ని కష్టపడతా అంటే ఇంక 2-3 చేపలు తెచ్చి ఏమైపోయింటాము. మా అన్న ఇన్ని మన ఇంటికి వచ్చి ఏం జరిగింది ఇక్కడ అంటే
నువ్వు ముట్టుకున్నావు సాయి.
అదో హఠాత్ పరిణామం, అలా జరిగిపోయింది అంతే. వేసామా మసాలా అంతా?
తిప్పు మహి, పడిపోయి ఉంటుంది ఆ పక్కనంతా.
సో మసాలా అంతా బాగా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని పెనం మీద వేసుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఎంత బాగా ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఫిష్ అంత బాగా ఫ్రై అవుతుందండి. కాబట్టి మసాలాతో అప్లై అయిన తర్వాత పెనం మీద వేసుకు ఇట్లా ఫ్రై చేసుకోవడమే. సో ఆ ప్లేట్లో మసాలా ఏమైనా మిగిలిపోయి ఉంటే తీసి ఆ ఫిష్కి అప్లై చేసేయండి, టేస్ట్ బాగుంటుంది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఈ ఫిష్ హాఫ్ కేజీ ఉందంటే బాగా మజిల్ ఉంది ఈ ఫిష్కి. సో ఇంత మజిల్ ఉండే ఫిష్ తీసుకుంటే ఏమవుతుందంటే అంత భిన్న అది ఫ్రై అవ్వదండి, సరిగ్గా ఉడకదు అది. కాబట్టి దీన్ని ఇంత మజిల్ ఉన్న ఫిష్ అయితే తెచ్చుకోకండి మీరు. నేనైతే తొందరపడి తెచ్చేసాను ఇన్స్టాలో వీడియో చూసి, ఆడ ఫిష్ అట్లే ఉంది కదా అని. సో తెచ్చిన తర్వాత అర్థమైంది ఇంత కష్టం ఉంటుందని. మామూలుగా ఈ ఫిష్ని ఇప్పుడు టర్న్ చేయాలి కదా, టర్న్ చేసేదానికి ఒక యుద్ధమే చేసామండి. స్పూన్తో తిరగదు అది. సో దీనికైతే ఏకంగా 2 చెక్కలే ఎత్తుకున్నాము, అంత కష్టపడ్డామండి ఈ Fish fry చేయడం కోసము. కానీ ఈ Fish fry చేశాను కానీ ఫైనల్ ఇన్పుట్లో అయితే మాత్రం ఈ ఫిష్ నేను తినలేదు నేను దీన్ని అయితే. మా ఫ్రెండ్ గుడికి పోదాం రారని పిలిచాడండి. నోట్లో పెట్టుకునే టైంకి టెంపుల్ పోదామని పిలిచాడు, అందుకని దీన్ని ఇక్కడే వదిలేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాను. ఇది మా అన్నకైతే రాసి పెట్టిందండి, మా అన్నయ్య తిన్నాడు దీన్ని లాస్ట్కి. సో ఇన్పుట్ అయితే బాగానే వచ్చింది. సో ఎక్కువ మాట్లాడితే మరీ ల్యాక్ అవుతుంది, దీనికి కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తాను దీన్ని. సో ఇంకోటి ఏంటంటే ఇది చేసేటప్పుడు వీడియోస్ తీస్తాం కదండి, వీడియో తీసేటప్పుడు సో వీడియో తీస్తున్నాం కానీ వీడియోని రికార్డ్ చేయట్లేదండి. సగం వీడియో తీసేసిన తర్వాత చూసుకుంటే అది వీడియో రికార్డే అవ్వట్లేదు. చూసుకుంటే ఫైనల్లీ వీడియో అయితే ఇది గైస్. ఎప్పుడు రీల్స్ చూసి యూట్యూబ్లో చూసి మాత్రం వంటలు చేయొద్దండి, ఎందుకంటే వాళ్ళు ఎలా చేశారో మీరు అలా చేస్తే అది ఇన్పుట్ కరెక్ట్గా రాదు. ఎగ్జాంపుల్ నేనే. సో కాబట్టి Fish fry చేసేటప్పుడు పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని చేసుకోండి బెటర్, లేదా చిన్న చేపలు తెచ్చుకొని చేసుకోండి. సో ఫైనల్లీ ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.